ఒక జీవిని సృష్టించే శక్తి మన చేతికొస్తే అసలు దాని పర్యవసనాలు ఎలా ఉంటాయి? ఊహించడానికే కొంచెం భయంగా ఉంది కదా? ఈరోజు మనం మాట్లాడుకోబోయే కథ పేరు Srushti Prati-Srushti. ఇది సైన్స్, విధి, నైతికత మధ్య ఉన్న ఆ సన్నటి గీతను మన కళ్ళు ముందు నిలబెడుతుంది.
సరే, మరి ఈ కథలోకి వెళ్ళిపోదామా? ముందుగా కథ ఎలా సాగుతోందో ఒకసారి చూద్దాం. కథ మొదలవ్వడమే ఎన్నుకోబడిన వాడుతో, ఆ తర్వాత కలిసే అదృష్టాలు, అసలు కథకు గుండెలాంటి ప్రాజెక్ట్ ప్రతి-సృష్టి, ఆపై మానవుడిగా మారిన చింపాంజీ, చివరికి ఒక కొత్త ఆరంభంతో ముగుస్తుంది.
కథ మొదలయ్యేది ఒక దట్టమైన అడవిలో. అక్కడొక చింపాంజీ పిల్ల పుట్టింది. ఆ కుటుంబమంతా సంబరాలు చేసుకుంటున్న టైంలో అంతలోనే ఒక హింసాత్మక దాడితో ఆ ఆనందమంతా ఆవిరైపోతుంది.
అలా ఆనందంగా ఉన్న ఆ వాతావరణంలోకి ఒక్కసారిగా ఒక హెలికాప్టర్, ఒక మిలిటరీ జీపు దూసుకొస్తాయి. దీన్ని చూస్తేనే అర్థమవుతోంది ఇది మామూలు దాడి కాదని. ఒక పక్కా ప్లాన్తో పకడ్బందీగా జరుగుతున్న ఆపరేషన్ ఇది.
అసలు ఇది ఏదో అనుకోకుండా జరిగిన దాడి కాదు, చాలా పక్కాగా ఒక నిర్దిష్టమైన జెనెటిక్ ప్రొఫైల్ కోసం జరిగిన హైటెక్ వేట ఇది. స్మోక్ బాంబులతో మొదలుపెట్టి డ్రోనులతో డిఎన్ఏని స్కాన్ చేసి వాళ్ళకి కావాల్సిన ఆ ఒక్క చింపాంజీని ఎంత ఖచ్చితత్వంతో పట్టుకున్నారంటే ఆలోచిస్తేనే భయమేస్తుంది.
సరే, ఇక్కడ అడవిలో ఇది జరుగుతుంటే కథ మరోవైపు మలుపు తీసుకుంటుంది. అసలు సంబంధమే లేదనిపించే ఇద్దరు మనుషులు ఈ మిస్టరీలో ఎలా చిక్కుకున్నారు? ఒక రహస్యమైన షిప్లో వాళ్ల జీవితాలు ఎలా ఒక్కటవ్వబోతున్నాయి? చూద్దాం.
ఈమె పేరు వెంకటలక్ష్మి, ఒక ట్రాఫిక్ పోలీస్. పాపం ఆమె జీవితమంతా వరుస విషాదాలే. పెళ్లైన రోజే భర్త చనిపోవడం, తర్వాత ఉద్యోగం పోవడం, చివరికి ఒక దొంగను పట్టుకోవాలని వెంటపడి అనుకోకుండా ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఒక భయంకరమైన చోట ఇరుక్కుపోతుంది.
ఇక ఇతను రవికుమార్, ఒక వెటర్నరీ డాక్టర్. తండ్రి చేసిన అప్పుల వల్ల చాలా ఇబ్బందుల్లో ఉంటాడు. డబ్బు కోసం ఏంటో కూడా సరిగ్గా తెలియని ఒక అనుమానాస్పదమైన ఉద్యోగానికి ఒప్పుకుంటాడు. విధి ఎంత విచిత్రమైందంటే చివరికి ఇతను కూడా లక్ష్మి చిక్కుకున్న అదే సముద్రపు జైలుకి చేరుకుంటాడు. ఆ షిప్పింగ్ కంటైనర్ చీకట్లో భయంతో వణికిపోతున్న లక్ష్మీకి తను ఒక్కదాన్నే కాదని అర్థమవుతుంది. అక్కడ బోనులో బంధించి ఉన్న రాంబో కనిపిస్తాడు. ఆ నిస్సహాయ స్థితిలో ఆ ఇద్దరి మధ్య ఒక మాటల్లేని విచిత్రమైన స్నేహం మొదలవుతుంది. సరే, ఒక చింపాంజీ, ఒక కాప్, ఒక డాక్టర్, అసలు వీళ్ళందరూ ఇక్కడ ఎందుకున్నారు? చట్టానికి చిక్కకుండా సముద్రం మధ్యలో నడుస్తున్న ఈ సీక్రెట్ ల్యాబ్ లక్ష్యమేంటి?
ఆ షిప్లో జరుగుతున్న ప్రాజెక్ట్ పేరే ప్రతి-సృష్టి, అంటే కౌంటర్ క్రియేషన్. ఆ పేరు వింటేనే అర్థమైపోతుంది వాళ్ళ లక్ష్యమేంటో. సృష్టికే సవాలు విసరాలనుకుంటున్నారు. ఈ మొత్తం ప్రాజెక్టుకి బ్రెయిన్ విశ్వ అనే ఒక బ్రిలియంట్ సైంటిస్ట్. కాని అతనికున్న తెలివంతా నైతికతను పక్కన పెట్టి సైన్స్లో ఏదో సాధించాలనే తపనతో నిండిపోయింది. అసలు వీళ్ల గోల్ ఏంటంటే జంతువుల శరీరాల్ని వాడుకుని మనుషుల అవయవాలు పెంచడం. సింపుల్గా చెప్పాలంటే జంతువుల్ని బయోలాజికల్ ఫ్యాక్టరీలుగా మార్చడం. ఇది ఎంత ప్రమాదకరమంటే ప్రపంచంలోని ప్రతి ప్రభుత్వం దీన్ని బ్యాన్ చేసింది. అందుకే వీళ్ళిలా సముద్రం మధ్యలో రహస్యంగా చేస్తున్నారు. ఎంత పెద్ద ప్రాజెక్ట్కి డబ్బు ఎక్కడ్నుంచొస్తోంది? అంతా ఒకే ఒక వ్యక్తి నుంచి. ఆమె పేరు కుయో. ఆమెకు ర్యాంబో ఒక ప్రాణిగా కనిపించట్లేదు, తన ప్రాణాల్ని నిలబెట్టే ఒక వస్తువుగా మాత్రమే చూస్తోంది. ఎందుకంటే ర్యాంబో డిఎన్ఏ ఆమెతో నైంటీ పర్సెంట్ మ్యాచ్ అవుతుంది. ఆపరేషన్ సక్సెస్ అయ్యి గుండె పెరిగాక కుయో ఒక చివరి చాలా క్రూరమైన కండిషన్ పెడుతుంది. రాంబో చనిపోవడాన్ని నేను నా కళ్లతో లైవ్గా చూడాలి అని. దీని బట్టే అర్థం చేసుకోవచ్చు వాళ్లకి రాంబో ప్రాణం మీద ఎంత నిర్లక్ష్యముందో. కాని మనిషి అహంకారానికి ప్రకృతి ఎప్పుడూ ఒక పాఠం నేర్పుతుంది. వాళ్లు వేసిన ప్లాన్ బెడిసికొట్టింది. ఆపరేషన్ ఫెయిలయ్యింది. మార్పిడి చేసిన గుండె పనిచెయ్యలేదు. దాంతో కుయ్యో కోపంతో ఊగిపోతూ చనిపోయింది. మొత్తం ప్రాజెక్ట్ భవిష్యత్తే ప్రశ్నార్థకంగా మారింది. కుయో అయితే చనిపోయింది. కాని ఆమె కోసం ర్యాంబో చనిపోయినట్టు ఒక నాటకమాడి దాన్ని తిరిగి అడవిలోకి వదిలేశారు. వాళ్లకు తెలీదు, వాళ్లు చేసిన ఆ ప్రయోగం ఊహకు కూడా అందని ఒక పెను మార్పుకు కారణమైందని. ఇక చూడండి ఫలితం ఎంత షాకింగ్గా ఉందో. ఆ ప్రయోగం కేవలం ఒక గుండెను పెంచలేదు, రాంబో జీన్స్నే మార్చేసింది. లక్షల సంవత్సరాల పరిణామ క్రమాన్ని కొన్ని రోజుల్లోనే పూర్తి చేసేలా దాని ముందుకు తోసేసింది. దీంతో ర్యాంబోలో వింత వింత మార్పులు రావటం మొదలయ్యాయి. మనిషిలా రెండు కాళ్లమీద నడవటం, పరిగెత్తటం, మ్యూజిక్కి డాన్స్ చేయటం, సిగ్గుపడటం లాంటి మనిషి ఫీలింగ్స్ చూపించటం. జంతువు బలం, మనిషి తెలివి రెండూ కలిసిన ఒక విచిత్రమైన జీవిగా మారిపోయింది. తమ ప్రయోగం బతికే ఉందని, అది ఒక కొత్త జీవిగా పరిణామం చెందుతోందని తెలుసుకున్న విశ్వటీం షాకయింది. ఇప్పుడు దాన్ని ఎలాగైనా పట్టుకోవాలి. ఈసారి అవయవం కోసం కాదు, తమ సైన్స్ ఎంత గొప్పదో ప్రపంచానికి నిరూపించే ఆ సజీవ సాక్ష్యం కోసం. మళ్లీ వేట మొదలైంది. అయితే ఇక్కడే ఒక విషాదకరమైన ట్విస్ట్ ఉంది. రాంబో మనిషిగా మారే కొద్దీ తన జంతు సహజమైన బలాన్ని, అడవిలో బతకడానికి కావాల్సిన నైపుణ్యాల్ని కోల్పోవడం మొదలుపెట్టింది. అంటే ఒక రకంగా బలహీనపడిపోయింది.
ఆ మార్పు వల్లే బలహీనపడిపోయిన రాంబోని చివరికి వాళ్లు పట్టుకున్నారు. రెండు జాతులకు చెందకుండా మధ్యలో నలిగిపోయిన ఆ అద్భుతమైన జీవిని ఒక విషాదకరమైన ఘర్షణలో వేటాడి చంపేశారు. దాని ప్రయాణం అక్కడితో ముగిసిపోయింది.
రాంబో అయితే చనిపోయింది. దానితోపాటు ఆ ప్రయోగం కూడా సమాధి అయిపోయిందని అందులో అనుకున్నారు. కాని అసలు కథ అప్పుడే మొదలైంది.
తొమ్మిది నెలలు గడిచాయి. అదే అడవిలో ఒక కొత్త చింపాంజీ పిల్ల పుట్టింది. అయితే ఈసారి ఒకే ఒక్క తేడా. చనిపోయే ముందు రాంబో తన మార్పు చెందిన జన్యువుల్ని తన తరువాతి తరానికి అందించి వెళ్ళింది.
ఇది మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతుంది. రాంబో కథ ఒక విషాదంతో ముగిసిపోయిందా, లేక సృష్టిలో ఒక కొత్త అధ్యాయానికి ఇది ఆరంభమా? అసలు ఆ ప్రయోగం నిజంగా అంతటితో ఆగిపోయిందా, లేక ఇప్పుడే మొదలైందా?